అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం. కొత్తగా మన వీడియోస్ చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. ఇది ఐదో వీడియో అండి ఈ బుట్ట గురించి. ఇంకా నాలుగు వీడియోలు మన ఛానల్లో ఉన్నాయి. అవి చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాం.
ఇక్కడ చూడండి, నేను వైర్లు అయితే దూరుస్తున్నాను కదండి. చూడండి, ఇక్కడంతా జాయింట్ చేసిన వైర్ అండి. అది జాయింట్ చేస్తే మనకు ఇలా వస్తుంది. అలా వచ్చినా పర్లేదు, మనం వైర్లన్నీ దూర్ చేస్తాం కాబట్టి ఏం ప్రాబ్లం లేదు. నేను ఒకటి రెండు మూడో నాట్లకైతే వైర్ అనేది దూరుస్తున్నానండి. ఒక నాటైతే కిందకి లాగేస్తున్నాను. అప్పుడే మనకు బుట్ట అనేది చాలా నీట్గా కనిపిస్తుంది. ఎంత వైరు ఉంటే అంత వైరు మనకు దూరిస్తేనే మనకు బుట్ట అనేది చాలా చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి. చాలా గట్టిగా ఉంటుంది బుట్ట కూడా. ఎన్ని సంవత్సరాలైనా కూడా మనకు ఏం కాదనమాట. ఇలా అన్నీ దూర్చుకోవాలండి. ఒక నాటైతే కిందకు వచ్చేయాలి. ఇంకా నేను అన్నీ దూర్చి చూపిస్తాను చూడండి. ఖచ్చితంగా నేర్చుకునే వాళ్ళు ఉంటే నా నా ఛానల్లో వీడియోస్ ఉన్నాయండి, చూసి నేర్చుకోండి.
చూసారా, ఇప్పుడైతే ఇక్కడి వరకు అయితే నేను దూర్ చేశానండి వైర్లు అనేవి. చూడండి, ఇంకొన్ని అయితే ఉన్నాయి, అవి కూడా దూర్ చేస్తాను. ఒక్క వైర్ కూడా కట్ చేయలేదండి, మొత్తం దూర్ చేశాను వైర్లు అనేవి.
అవి కూడా చూపిద్దామనేసి. చూసారా, నాకు ఇక్కడైతే నాలుగు నాలుగు దూర్చేసాను, మళ్ళీ దూరుస్తూ ఉన్నాను, అది చూపిస్తున్నాను వీడియోలో. వైరు బుట్ట అల్లడం ఒక ఎత్తు అయితే మనకు ఇలా దూర్చడం ఇంకో ఎత్తు అండి. నేను ప్రతిసారి చెప్తూనే ఉంటాను. చూసారా, ఇక్కడైతే ఆల్మోస్ట్కి ఇప్పుడైతే అయిపోయింది, దూర్చేసాను వైర్లన్నీ. చూసారా, ఇక్కడ జాయింట్ చేసిన వైర్ అయితే చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో. మనం వైర్లు దూర్చే దగ్గరే చాలా నీట్గా దూర్చేస్తే ఇంకా ఏ ప్రాబ్లం ఉండదండి. మిగిలిన వైర్కు కట్ చేసేసుకోవచ్చు, కొంచెం వైరు ఎక్కువ కట్ చేసుకుండా. చూడండి, నేను ఎంత పొడవు ఉంటే అంత పొడవు దూర్చేసాను వైర్లు అనేవి. ఎంత నీట్గా కనిపిస్తుందో చూడండి బుట్ట. మీరు కూడా అలాగే అల్లండి అల్లేటప్పుడు. అలాగే వైర్లు కూడా ఎక్కడా కట్ చేయకండి, ఎంత వైరు మిగిలిందో అంత వైరు దూర్చేయడానికి ట్రై చేయండి. ఇప్పుడైతే నేను బుట్ట రివర్స్ చేస్తున్నానండి. బుట్ట అయితే నాకు చాలా నచ్చిందండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది. నేను ఇంత బాగా వస్తుందని అనుకోలేదు. ఆ వైర్లు కూడా డీలక్స్ వైర్లు చాలా బాగున్నాయి. నేను ఇప్పటి నుంచి డీలక్స్ వైరే తెచ్చుకుందాం అనుకుంటున్నానండి. అంటే స్వస్తిక్ వైర్ తెచ్చుకునేదాన్ని, అది కొంచెం లావుగా ఉండేది, చేతులు నొప్పి వచ్చేవి. ఇదైతే డీలక్స్ వైరు చాలా బాగుంది. దూరం నుంచి కూడా కలర్ అనేది మనకు బాగా కనిపిస్తుంది. మీరు కూడా ట్రై చేయాలనుకుంటే డీలక్స్ వైర్లో ట్రై చేయండి. నా ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్.